హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను అండ్ ఇంకా ఇంకా బాగుండాలనుకుంటున్నాను. సో ఈ రోజు వీడియోలో అయితే నేను కొన్ని శారీస్ చూపించబోతున్నాను అనమాట. సో అవి ఎక్కడి నుంచి అంటే కాశీ నుంచి తెచ్చారు అత్తయ్య. సో రీసెంట్ గా ఒక వన్ మంత్ బ్యాక్ అయితే కాశీ వెళ్ళారనమాట. సో కాశీ వెళ్ళినప్పుడు చాలా శారీస్ తెచ్చారు. సో సూపర్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. సో మనము మామూలుగా అనుకుంటాం కదా శారీస్ అంటే కాశీ వెళ్తున్నారంటే అక్కడ శారీస్ ఎలాగా ఉంటాయి ఏంటి అనేది మనకు చిన్న డౌట్ అయితే ఉంటుంది. నాకు కూడా అలాగే ఉండేది అనమాట. సో అత్తయ్య అయితే వెళ్ళారనమాట. వెళ్ళినప్పుడు కొన్ని శారీస్ అయితే తెచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చాయి అండ్ చాలా శారీస్ తెచ్చారు. నేను ఇప్పుడు కొన్ని శారీస్ చూపించే చూపిస్తున్నాను. ఏంటంటే తెచ్చిన శారీస్ లో మేము అత్తయ్య కొన్ని నాకని ఇంకొన్ని అలాగా వేరే వాళ్ళకని అలా తెచ్చారనమాట. అన్ని పంచంగా అత్తయ్యకి తన కోసం తెచ్చుకున్న శారీస్ మాత్రం ఉన్నాయి. సో అవైతే ఈ వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోతే ఒక చిన్న రిక్వెస్ట్ అంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే శారీస్ లో శారీస్ ని చూసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇలాగా బ్లూ కలర్ శారీ అనమాట. సో బ్లూ అంటే నావీ బ్లూ కలర్ శారీ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ. సో మొత్తం కంప్లీట్ గా సిల్వర్ జరీ అయితే వచ్చేసింది అనమాట. అండ్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే ఇలాగా ఇచ్చేసారు. టూ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఇచ్చేసారు ఇలాగా. సో ఇలాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి పైట చెంగు అంటాం కదా అదనమాట. ఇది కొంగు పార్ట్. సో కొంగు పార్ట్ ఏంటంటే కొంచెం మనకి ప్లెయిన్ గానే ఉందన్నమాట. కొంచెం మనకి లోపల పార్ట్ వైపు కాబట్టి కొంచెం ఇంత ఇంత ఈ మాత్రం పార్ట్ మాత్రమే మనకి కొంచెం ప్లెయిన్ పార్ట్ ఉంది. ఇంకా మిగిలిన ఓవరాల్ శారీ మొత్తం కూడా ఇలాగా వచ్చింది అనమాట. మొత్తం సిల్వర్ కలర్ జరీతోనే వచ్చింది. పైన ఇలాగా చిన్న అంచు ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి కూడా అలాగే చిన్న అంచు ఇచ్చారనమాట. కింద వైపు వచ్చేసి కొంచెం పెద్ద సైజు అంచు ఉందన్నమాట ఇలాగా. సో కింద కింద పెద్ద అంచు అండ్ పైకి వచ్చేసి ఇలాగా చిన్న అంచు ఉంది. అండ్ ఓవరాల్ శారీ మొత్తం ఇలాగా బిగ్ బిగ్ ఫ్లవర్స్ ఇచ్చేసారు. అండ్ నేను స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చేసారు. ఓవరాల్ గా శారీ లుక్ అయితే చాలా బాగుందండి. మొత్తం శారీ అయితే ఇలాగే ఉందన్నమాట. సో శారీ అయితే చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? మన మామూలుగా మనమైతే ఇక్కడ తీసుకుంటే ఈ కాస్ట్ ఒక టెన్ ఒక థౌజండ్ కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ అలాగా ఉంటుంది. కానీ ఈ శారీ జస్ట్ అక్కడ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. సో ఈ శారీ అయితే అక్కడ మన మనకైతే ఇక్కడ కనీసం ఒక థౌజండ్ రూపీస్ అయినా పడుతుందండి. థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే కంపల్సరీగా కాస్ట్ అయితే పడుతుంది అనమాట. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి వెనకాల కూడా వచ్చేసి ఇలాగా ఉందన్నమాట, వెనకాల బ్యాక్ సైడ్. సో ఏంటంటే మనకి ఎక్కువ తట్టుకోవడం తట్టుకుంటది అంటే కానీ అంత హెవీగా తట్టుకోదు అనమాట. సో లైట్ గా తట్టుకుంటది అనమాట. మరి మన పట్టు శారీస్ అయితే మరి పోగులు పోగులు లాగా వచ్చేస్తాయి కదా, మరి అంత హెవీగా రాకుండా కొంచెం లైట్ గా ఉందన్నమాట ఇది. సో వెనకాల అయితే ఇలాగా ఉంది.
అంటే కొన్ని కొన్ని చోట్ల కూడా తట్టుకుంటుందండి. మనకి ఓవరాల్ గా శారీ కూడా ఏం తట్టుకోవడం అలాగా అయితే ఏముండదు అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా వెళ్తే మీరు కాశీ ఎవరైనా వెళ్తే అలాగా తెప్పించుకోవాలనుకుంటే మీరు అన్డౌటెడ్ గా తెప్పించుకోవచ్చు. అక్కడ శారీ షాప్స్ కానీ అవి కానీ చాలా హెవీగా ఉంటాయి, అంటే చాలా ఎక్కువ ఉంటాయి. సో మీకు ఎవరికైనా నచ్చితే అయితే కంపల్సరీగా తెప్పించుకోండి. ఇది ఫస్ట్ ఇది ఫస్ట్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మొత్తం pink and green colour combination లో వచ్చింది. పింక్, గ్రీన్ అండ్ లైట్ గోధుమ కలర్ అలా ఆ కాంబినేషన్ లో వచ్చేసింది అనమాట. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఓవరాల్ గా శారీ చూస్తుంటే అర్థమవుతుంది. సో ఈ టైప్ లో ఉన్న శారీస్ కూడా కొంచెం ట్రెండింగ్ లో ఉన్నాయన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ వచ్చిన శారీస్ ఇలాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. సో ఇది కూడా వన్ టైప్ ఆఫ్ శారీ అనమాట. మొత్తం శారీ మొత్తం ఎల్లో కలర్ లో వచ్చేసింది. ఎల్లో కలర్ లో వచ్చేసి అక్కడక్కడ ఇలా గ్రీన్ కలర్ ఫ్లవర్స్, కొంచెం పింక్ కలర్ ఫ్లవర్స్ అండ్ కొంచెం ఇక్కడ మనకి కొంచెం హ్యాష్ కలర్ అంటాం కదా, సో ఆ టైప్ లో అంటే బ్రౌన్ కలర్ ఫ్లవర్స్ ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ లీవ్స్ టైప్ లో ఇదిగా ఓవరాల్ గా డిజైన్ అయితే ఇలాగా వచ్చేసింది అనమాట. ఇది కింద అండి. సో కింద వచ్చేసి ఇలాగా బిగ్ బార్డర్ ఇచ్చారు. సో బార్డర్ మొత్తం వచ్చేసి గోల్డ్ కలర్ తో హైలైట్ చేశారు, గోల్డ్ కలర్ దాంతో. ఇక్కడ కూడా చిన్న ఫ్లవర్ లాగా రౌండ్ కలర్ లో చిన్న ఫ్లవర్ ఇచ్చేసి పక్కన చిన్న డిజైన్ అయితే ఇచ్చారనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ శారీ కూడా. సో వీటిలో అత్తయ్య కూడా కొంచెం ఎక్కువ కట్టుకోలేదండి. ఇవన్నీ కూడా మామూలుగా తీసుకొచ్చిన తర్వాత పెద్దగా ఏం కట్టుకోలేదు, అన్ని ఆ కొత్త శారీస్ అనమాట. సో ఇది వచ్చేసి పైన ప్లెయిన్ అంచు అనమాట. దీనికి కూడా చిన్నగా డిజైన్ అయితే ఇచ్చేసారు ఇలాగా. సో అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఇలాగా ప్లెయిన్ గా వచ్చింది అనమాట. సో ఇలా ప్లెయిన్ గా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు అయితే ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చిన్న చిన్న డిజైన్ అయితే ఇచ్చేసారు ఇలాగా. సో ఓవరాల్ గా శారీ మొత్తం అయితే ఇలాగే ఉంటుంది అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. And full silk silk sari type అండి ఇది. నా క్లాత్స్ గురించి అయితే పెద్దగా తెలియదు, బట్ శారీ అయితే చాలా సూపర్ గా ఉంది. అండ్ శారీ క్లాత్ కూడా ఎంత స్మూత్ గా అంటే అంత స్మూత్ గా ఉందన్నమాట. సో మనము ఏ అంటే సమ్మర్ సీజన్ లో గానీ అలా ఏ సీజన్ లో వేర్ చేసినా మనకు పెద్దగా చికాకు అనేది అనిపించదు. కొంచెం రఫ్ గా ఉండే శారీస్ అయితే మనం సమ్మర్ ఆ టైంలో వేసుకుంటే మనం చికాకుగా అనిపిస్తుంది. కానీ ఇదైతే చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఈ శారీ చాలా స్మూత్ గా ఉంది, చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి త్రీ హండ్రెడ్ కో త్రీ ఫిఫ్టీ కో ఏమో తీసుకున్నారంట అత్తయ్య. ఈ శారీ కూడా చాలా బాగుంది అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ శారీ అండి, వైట్ కలర్ శారీ తీసుకున్నారు. సో ఈ శారీ అయితే మొత్తం ఇప్పట్లేదు, అత్తయ్య ఒకసారి కట్టుకున్నారు అనుకుంటాను. సో అందుకే ఇదైతే కొంచెం మొత్తం ఐరన్ చేశారనమాట. సో ఓవరాల్ గా శారీ లుక్ అయితే ఇలా ఇలాగా ఉంది. సో ఇది వచ్చేసి మనకు పళ్ళు అండ్ ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలాగే ఉంటుంది అనమాట. సో ఈ దీంట్లో కూడా మొత్తం వైట్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. వైట్ కలర్ మీద ఇలాగ గ్రీన్ రెడ్ కలర్ కాంబినేషన్స్ తో వచ్చింది. అండ్ అక్కడక్కడ వైట్ కలర్ కూడా బుటాస్ మనకి ఇలా చిన్న చిన్నగా ఇచ్చేసారనమాట. అండ్ మనకి కంప్లీట్ గా పళ్ళు చూసినట్టయితే మనకి మ్యాంగో మొత్తం మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది ఇలాగా. సో చాలా అంటే చాలా బాగుంది, ఇలాగా ఉందన్నమాట. సో ఇది కొంచెం కాటన్ శారీనండి ఇది. సో ఓవరాల్ గా లుక్ అయితే ఇలాగా ఉంది, చాలా బాగుంది ఈ శారీ అయితే. ఒకసారి వేర్ చేశారనుకుంటాను. సో ఇదైతే మంచిగా పేపర్ పెట్టి ఐరన్ చేసేసారనమాట. అండ్ కింద వచ్చేసి మొత్తం రెడ్ కలర్ ఇలాగ పళ్ళు వచ్చేసింది, కింద రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇలాగ ట్రయాంగిల్ షేప్ లో వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్ లో వచ్చాయన్నమాట. అండ్ సేమ్ అదే పైన కూడా అదే రన్నింగ్ అయిందనమాట. పైన బార్డర్ కూడా సేమ్ అలాగే ఉంది. అండ్ పైన కింద రెండు కూడా ఇలాగ మీడియం సైజ్ ఉన్న బార్డర్స్ అయితే ఉన్నాయి. మరీ స్మాల్ గా లేదు, అలాగని మరీ హెవీగా లేదు, ఇలాగ స్మాల్ గా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి సెకండ్ శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంది. సో అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ఇచ్చారనమాట. అత్త అయితే స్టిచ్ చేయించుకున్నారు దీన్ని. సో దాని బ్లౌజ్ వచ్చేసి ఇలాగా కొంచెం రెడ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇలాగైతే ఇచ్చేసారనమాట. ఇది బ్లౌజ్ దానికి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి మనకు కొంచెం పెసర గ్రీన్ అంటాం కదా, సో ఆ టైప్ లో వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఇలాగా మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. సో ఇలాగా మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా గోల్డ్ కలర్ వీవింగ్ తో వచ్చిందండి. చాలా షైన్ అవుతుంది శారీ అయితే. అండ్ అక్కడక్కడ మన గ్రీన్ అండ్ మెరూన్ కలర్ తో ఇలాగా చిన్న చిన్న డిజైన్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ కింద బార్డర్ వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చారనమాట. సో ఇలాగా సో బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి సేమ్ మనకి ఇక్కడ శారీలో ఏదైతే ఉందో అదే మనకి ఇక్కడ కూడా రన్ అవుతుంది అనమాట. సో మనకి కంటే కంటిన్యూస్ గా ఉందండి, మనకి సపరేట్ గా డిజైన్ ఏం లేదు. అంటే ఇప్పుడు ఇక్కడ లైన్స్ ఉన్నాయి కదా, అవే లైన్స్ మనకి కింద ఇక్కడ కూడా కంటిన్యూ అయినాయి. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవే ఫ్లవర్స్ మనకి ఇక్కడ కూడా కంటిన్యూ అయినాయి అనమాట. సో ఇలాగా ఉంది శారీ మొత్తానికి. సో ఇది ఇది కట్టు చెంగు ఇదండి. సో కట్టు చెంగు వచ్చేసి కొంచెం మనకి ప్లెయిన్ గా వచ్చింది. సో ఇది పళ్ళు పార్ట్. అండ్ లోపల శారీ మొత్తం కూడా ఇలాగా వచ్చింది అనమాట. సో ఇలాగా సో ఇవి చిన్న చిన్న బాక్సెస్ టైప్ లో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ అవన్నీ వచ్చాయన్నమాట. సో ఇలాగా ఉంది శారీ మొత్తం అయితే. సో శారీ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. సో ఈ శారీ వచ్చేసి six hundred and fifty rupees sorry five hundred and fifty rupees అయితే పడిందంట ఈ శారీ. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ ఇందాక వైట్ కలర్ శారీ చూపించాను కదా, అది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది. సో మనకి ఇలాంటి శారీస్ అయితే కనీసం ఇక్కడ మనకి ఒక థౌసండ్ రూపీస్ అయినా కాస్ట్ అయితే పడుతుంది. సో ఇది చాలా అంటే చాలా తక్కువలో అనిపించాయి. సో అత్త అయితే తెచ్చుకున్నారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా maroon colour and red combination కాదు, red and pink colour combination లో ఉందన్నమాట ఈ శారీ అయితే. సో ఓవరాల్ గా ఇలాగా ఉంది. ఈ శారీ మనకు కొంచెం వచ్చేసి హాఫ్ పట్టు టైప్ లో ఉంది. హాఫ్ పట్టు శారీ అయితే కాదు, కాకపోతే ఆ టైప్ లో ఉందన్నమాట. సో కింద బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా చిన్నగా ఇచ్చారనమాట. సో ఇలాగ చిన్నగా చిన్న గోల్డ్ కలర్ తో చిన్న చిన్న ట్రయాంగిల్స్ షేప్ లో ఇచ్చారు. అండ్ పైకి కింద ఇది పైకి వచ్చేసి అండ్ ఇది వచ్చేసి కింద అనమాట. సో కింద వచ్చేసి ఇలాగ బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. మొత్తం ఇక్కడ రెడ్ కలర్ కాంబినేషన్ లో ఇక్కడికి వచ్చేసి పింక్ కలర్ బార్డర్ ఇచ్చే ఇచ్చారనమాట. అండ్ దీనికి కూడా కింద చిన్న చిన్నగా పీకాక్ డిజైన్ అయితే ఇచ్చారు.
అండ్ మ్యాంగో డిజైన్ కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి పీకాక్ డిజైన్, ఇదంతా పీకాక్ డిజైన్ మనకు. ఈ పీకాక్ డిజైన్ వచ్చేసి పైన బార్డర్ అండ్ కింద వచ్చేసి మనకి ఇలా పీకాక్ డిజైన్ ఇచ్చారు. అండ్ మధ్యలో వచ్చేసి చిన్న చిన్న బాక్సెస్ ఇచ్చేసి చిన్న చిన్నగా ఆ బాక్సెస్ చిన్న చిన్న బాక్సెస్ డిజైన్ ఇచ్చారనమాట. అదంతా కూడా గోల్డ్ కలర్ తో ఫిల్ చేశారు, గోల్డ్ కలర్ థ్రెడ్ తో. అండ్ అక్కడక్కడ వచ్చేసి మనకి లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ అన్ని కూడా మనకు సిల్వర్ జరీతో వచ్చాయన్నమాట. సో ఒకసారి చూడండి, ఇక్కడ మీకు వైట్ కలర్ లో కనిపిస్తుందంతా సిల్వర్ కలర్ లో ఉన్న జరీ. అండ్ ఇవంతా కూడా పీకాక్ లో పీకాక్ షేప్ లో వచ్చేసాయి అనమాట. సో ఇది ఓవరాల్ గా కింద వచ్చేసి బార్డర్ అండ్ ఇది వచ్చేసి పైన. సో ఈ శారీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఏమో పడిందంటండి. అండ్ ఓవరాల్ గా శారీ మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందనమాట. అంటే చిన్న చిన్నగా మొత్తం సేమ్ ఇదే కలర్ శారీ, కొంచెం మెరూన్ కలర్ కాబట్టి మెరూన్ కలర్ డిజైన్ తోనే ఓవరాల్ గా వర్క్ అయితే ఇచ్చారు. సో ఆ వర్క్ కూడా ఇలాగ చిన్న చిన్నగా ఫ్లవర్స్ టైప్ లో, మ్యాంగోస్ టైప్ లో, లీవ్స్ టైప్ లో ఇలాగా చిన్న చిన్న డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. సో మ్యాంగో షేప్ లో ఉన్న లీవ్స్ ఇచ్చారు. లీవ్స్ ఇచ్చి వాటికి మళ్ళీ సపరేట్ గా లీఫ్ డిజైన్ అనేది సైడ్ నుంచి చేశారు. సో ఈ ఈ సారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరికైనా నచ్చితే వెళితే తెప్పించుకోవాలంటే తెప్పించుకోండి. శారీస్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. సో ఈ శారీ వచ్చేసి seven hundred and fifty rupees పడిందంట. మనకైతే కనీసం ఇక్కడ ఒక fifteen hundred two thousand rupees అయినా ఈ శారీ అయితే కాస్ట్ పడుతుంది. సో ఓవరాల్ గా శారీ మొత్తం ఇదే లుక్ ఉందన్నమాట. సో చాలా బాగుంది. నేను కంప్లీట్ గా ఇప్పి చూపించట్లేదండి, ఏంటంటే అవన్నీ కొంచెం వాష్ చేసేసి కొంచెం మంచిగా ఐరన్ చేసేసి పెట్టారనమాట. సో మళ్ళీ మనం ఐరన్ ఫోల్డింగ్ అదంతా ఇప్పడం ఎందుకని నేనైతే చూపించట్లేదు. బట్ ఓవరాల్ గా శారీ లుక్ అయితే ఇది. అండ్ ఇది కూడా ఈ శారీ ఈ శారీ అయితే అతే ఒక మ్యారేజ్ కి అయితే వేర్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. సో ఈ శారీ అయితే మనకి ఇక్కడ కనీసం ఇక్కడ తీసుకోవాలంటే మనకు ఒక ఫోర్ థౌసండ్ రూపీస్ అయినా కాస్ట్ పడుతుంది ఈ శారీ అయితే. కానీ అక్కడైతే జస్ట్ థౌసండ్ రూపీస్ కి వచ్చింది అనమాట ఈ శారీ. అండ్ ఇది వచ్చేసి మొత్తం మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. వైలెట్ కలర్ తో ఇలాగా మొత్తం మొత్తం మనకి కొంచెం పింక్ షేడ్ వచ్చింది అనమాట. వైలెట్ కలర్ లో కొంచెం పింక్ షేడ్ వచ్చింది. సో చాలా బాగుంటుంది. సో మీకు ఇక్కడ పై పైన చూస్తే పింక్ కలర్ షేడ్ అయితే కనిపిస్తుంది. సో ఈ పింక్ కలర్ షేడ్ లో వైలెట్ కలర్ వచ్చింది అనమాట. ఓవరాల్ డిజైన్ మొత్తం వైలెట్ కలర్ లో వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. సో పళ్ళు కూడా మనకి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసాడు. చిన్న చిన్న లోటస్ లాగా ఫ్లవర్స్ ఇచ్చేసి దానికి ఆ లోటస్ చుట్టూ మళ్ళీ చిన్నగా ఇలాగా మనకి చిన్న చిన్న కొమ్మల టైప్ లో, చిన్న చిన్న మొగ్గల టైప్ లో అలాగా మొత్తం లీవ్స్ అవన్నీ కూడా డిజైన్ ఇచ్చేసారు అనమాట. ఇది చిన్న లోటస్, ఈ లోటస్ చుట్టూ మళ్ళీ ఇలాగ చిన్న చిన్నగా గ్రీన్ కలర్ లో మనకి అల్లినట్టు ఉంటే ఎంత బాగుంటుంది కదా. సో అలాగా మనకి ఇదంతా ఇచ్చారనమాట. అండ్ మనకి బయట చెంగు కూడా మొత్తం ఇలాగా లోటస్ తో మొత్తం డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది లోపల శారీ లుక్ మొత్తం వచ్చేసి ఇదనమాట. మొత్తం ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసారండి. కొంచెం మరీ బిగ్ సైజ్ కాదు, అలాగని మరీ స్మాల్ సైజ్ కాదు. సో మీడియం సైజ్ ఉండే ఫ్లవర్స్ అయితే ఇలాగా ఇచ్చారు. సో చాలా అంటే చాలా బాగున్నాయి.
అండ్ ఇది ఇదంతా కూడా మనకి ఏంటంటే గోల్డ్ కలర్ జరీతో అండ్ సిల్వర్ కలర్ జరీతో మనకి వర్క్ అయితే చేశారనమాట. ఇదంతా కూడా మనకు సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. ఈ బార్డర్ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ అంటే వైలెట్ కలర్ ఇచ్చేసి ఇదంతా కూడా మనకు సిల్వర్ జరీతో ఫిల్ చేశారు. అండ్ కింద వచ్చేసి కూడా మనకు గోల్డ్ కలర్ జరీతో అయితే మొత్తం పళ్ళు అంతా ఇచ్చారనమాట. సో ఈ కింద వచ్చేసి మనకి ఈ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది రాణి పింక్ అంటాం కదా, ఆ టైప్ లో వచ్చింది అనమాట. సో ఓవరాల్ గా శారీ అయితే బాగుందండి. దీనికి ప్లెయిన్ పార్ట్ అలా కూడా ఏమి ఇవ్వలేదు. సో ఇది కట్టంచు కట్టు చెంగు ఇది. సో ఇది వచ్చేసి కట్టు చెంగు. సో మనకి దీనికి ప్లెయిన్ పార్ట్ కూడా ఏమి ఇవ్వలేదు. మామూలుగా ఇలాంటి శారీస్ మనం బయట షాప్స్ లో తీసుకున్నా కూడా మన కట్టు చెంగు అనేది ఫ్రీగా సారీ ప్లెయిన్ గా ఇస్తారు. కానీ దీనికి అలాగా ప్లెయిన్ గా కూడా ఇవ్వలేదు, కంప్లీట్ వర్క్ వచ్చింది అనమాట. అస్సలు పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ దీనికి లోపల కట్టు శారీ కూడా కట్టు చెంగు కూడా ఇది కట్టు చెంగు అనమాట. సో మొత్తం కట్టు చెంగు నుంచి ఓవరాల్ గా డిజైన్ వచ్చిందనమాట. సో చాలా అంటే చాలా సూపర్ గా ఉంది శారీ అయితే. సో ఇలాగా ఓవరాల్ శారీ మొత్తం ఇలా అయితే డిజైన్ వచ్చేసింది. నేనైతే ఇప్పు చూపించట్లేదు, ఎందుకంటే ఇప్పు చూపించిన ఇంక ఇదే డిజైన్ అనమాట ఓవరాల్ గా. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదైతే అదే ఒక ఫంక్షన్ కి వేర్ చేశారు. అండ్ ఇలాగా వచ్చిందనమాట. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఇచ్చారు. ఇది అత్తయ్య కుట్టించుకున్నారనమాట బ్లౌజ్. సో ఇలాగా ఇది కూడా వైలెట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇప్పుడు అన్ని శారీస్ కి మామూలుగా ఇలా చిన్న చిన్న బాక్సెస్ టైప్ లో అలాగా వచ్చేసి మనకి వస్తున్నాయి కదా బ్లౌజెస్. సో ఆ టైప్ లోనే ఇచ్చారనమాట. ఇప్పుడు కామన్ గా బ్లౌజెస్ లో ఇప్పుడు మనం కామన్ గా రన్ అయ్యే ప్యాటర్న్ ఏదైనా ఉంది అంటే ఇదే అనమాట. సో ఇదే ప్యాటర్న్ అయితే ఈ ఈ శారీ కూడా ఇచ్చేసారు. సో ఇవి ఇది శారీస్ అండి. ఇవైతే ఇంకా కొన్ని శారీస్ కూడా తెప్పించారనమాట. అంటే కొన్ని కాటన్ శారీస్ తెప్పించారు. అండ్ ఇంకా మిగిలిన కొన్ని వచ్చేసి నార్మల్ శారీస్ తెప్పించారు. అండ్ కొంతమందికి తీసుకొచ్చారనమాట. అలాగా ఎవరికైనా తెచ్చిన శారీస్ అంటే ఇప్పుడు కొనేటప్పుడు నాకను కొన్ని శారీస్ అలా కొన్ని కొన్ని తీసుకున్నారనమాట. అలా కొన్ని కొన్ని శారీస్ ఎవరెవరికైతే తెచ్చారో వాళ్ళందరికీ పనిచేశారు. ఫైనల్ గా ఉన్న శారీస్ అయితే ఇవి. నా శారీ కూడా నేను ఒక వీడియోలో అయితే చూపించాను, నా శారీ కుచ్చు డిజైన్స్ అని చెప్పి చెప్పినప్పుడు ఇది అత్తయ్య కాశీ నుంచి తెచ్చిన చీర అని చెప్పేసి మీకు చెప్పాను అనమాట. సో ఎవరైనా నా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియో కూడా నేను శారీ కుచ్చులు అయితే వేసుకున్నాను, చాలా బాగున్నాయి అనమాట. అన్ని క్రోషా కుచ్చేసి వేసుకున్నాను అనమాట. అవి నా అంతటా నేను నేర్చుకుని వేసుకున్నాను. అవి కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా చూడకపోతే ఒకసారి లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూడండి. సో ఇవేనండి శారీస్ కలెక్షన్ అయితే. ఇంకా టూ త్రీ శారీస్ ఇంకా ఉన్నాయి. ఇవి అదే తెచ్చుకున్న శారీస్ ఒక సెవెన్ టు ఎయిట్ తెచ్చుకున్నారు. అండ్ ఇవి కాకుండా కొన్ని కాటన్ శారీస్ అయితే తెచ్చుకున్నారు. అవి ఏంటి అంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ వన్ మంత్ నుంచి కొంచెం వేర్ చేస్తున్నారు అవి రెగ్యులర్ గా. సో అవి ఎందుకు చూపించడం అని చెప్పేసి మరి డైలీ వేర్ కి యూజ్ చేస్తున్నారు కదా అని అవి చూపించలేదు. కానీ కాటన్ శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో కాటన్ శారీస్ కూడా జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ తో ఏమో తీసుకున్నారంట అత్తయ్య. సో మనకి ఇక్కడైతే కనీసం అలాంటి కాటన్ శారీస్ అయితే ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయినా పడతాయి. సో ఆల్మోస్ట్ మనము ఇక్కడ తీసుకునే శారీస్ ఏవైనా సరే, అక్కడ తీసుకునే శారీస్ ఏవైనా సరే ఇక్కడికి వచ్చేసి మనకు ఆల్మోస్ట్ హాఫ్ రేట్ కంటే ఇంకా తగ్గించే ఉన్నాయన్నమాట అక్కడ. సో ఇవి అత్తయ్య తెచ్చిన శారీ కలెక్షన్స్ అయితే ఇది ఇవేనండి. ఈ శారీస్ లో మీకు ఏ శారీ నచ్చింది అనేది కింద కమెంట్ సెక్షన్ లో అయితే కమెంట్ చేసేయండి. నాకైతే టూ త్రీ శారీస్ బాగా నచ్చాయి, అన్నీ నచ్చాయి. దాంట్లో ఒక టూ త్రీ శారీస్ అయితే బాగా నచ్చాయి అనమాట. సో మీకు ఏ శారీ నచ్చిందని కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. సో ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.